లేదు.
హ్మ్.
రెండోది వచ్చేటప్పటికి భారతీయ జనతా పార్టీ ప్రయోజనం ఏంటి? ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ తన ప్రయోజనం చూస్తా. అయితే ఈ ఎన్నికలు ఆ ప్రయోజనాన్ని ఉద్దేశించి కాదు. ఇప్పుడు ఓ రకంగా చెప్పాలంటే భారతీయ జనతా పార్టీకి ఇది ఆత్మహత్య సదృశ్యం.
హ్మ్.
తను చేయబోయే ప్రయోగం వల్ల తనకు వికటించవచ్చు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు కాశ్మీర్ ప్రయోగం చేసింది, తనకు వికటించింది, కానీ ప్రయోగం అనేటటువంటిది ఆగలేదు.
అవును. హ్మ్. హ్మ్.
దేశ విశాల ప్రయోజనాల రీత్యానే చూసుకుంది.
హ్మ్. హ్మ్.
రేపైనా ఇప్పుడు వీళ్ళకున్నది ఇక్కడ మొన్న ఐదు రాష్ట్ర ఇదే టోటల్ దేశవ్యాప్తంగా జరిగిన ఎన్నికల్లో వాళ్ళ క్యాడర్ అంతా పనిచేసింది.
అవును.
ఆ తర్వాత ఈ క్యాడర్లో కీలకమైనటువంటి వాళ్ళందరినీ ఆ రెండు రాష్ట్రాలకు పంపించారు.
హ్మ్.
అది ఎన్నికలు అయిపోయాక మళ్ళీ రెండు రాష్ట్రాలకు పంపించారు. ఇట్లాగా వర్క్ పరంగా ఒక టీం, ప్రొఫెషనల్ టీం పనిచేయడానికి వెళ్తా వచ్చింది.
హ్మ్.
ఇప్పుడు వచ్చేటప్పటికి ఎలా నడుస్తుంది?
హ్మ్.
వాళ్ళకున్న టీం అంతే ఉంటుంది కదా.
అవును. హ్మ్.
మొన్న ఆ టీం అంతా ఉండగానే ఓడింది కదా.
హ్మ్. హ్మ్.
మరి రెండు కలిపి అంటే పెద్ద ప్రమాదం కదా.
హ్మ్. హ్మ్.
యాక్చువల్గా అదే ఐఎన్డీఏ కూటమిలో ప్రాంతీయ పార్టీ కాంగ్రెస్ రెండు కలిసి ఉంటున్నాయి కాబట్టి Mamata Banerjee strong, Stalin strong, Kejriwal strong, Lalu Prasad strong, Sharad Pawar strong, Uddhav Thackeray strong, ఇంతమంది స్ట్రాంగ్ లీడర్స్ ఉన్నారు వాళ్ళ పార్టీ.
హ్మ్. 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 అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే లోకల్గా ఈ కాంగ్రెస్ పార్టీ పని వాళ్ళతో కలిసి సాగడమే.
హ్మ్.
అదే భారతీయ జనతా పార్టీకి ఎవరున్నారు? ఒక్కొక్క చంద్రబాబు నాయుడు, ఒక నితీష్ కుమార్, వీళ్ళిద్దరు తప్పించి బలమైన నాయకులు ఎవరున్నారు?
హ్మ్. అవును.
కాబట్టి వదిలేయాలి లెక్క ప్రకారం అయితే.
హ్మ్.
ఎందుకంటే ప్రాంతీయ పార్టీలతో కలిసినటువంటి సమతూకం కాదు, ఒక రకంగా అత్యంత బలమైన